ఈరోజు శివుడి మీద ఒక పాట రాసుకున్నానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంత ప్రేమ శివా నీ భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము. ఎంత ప్రేమ శివా నీ భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము. అర్ధనారీశ్వర అంతులేని కరుణామయ, ఆనందమును ఇచ్చే కరుణాసాగరా. అర్ధనారీశ్వర అంతులేని కరుణామయ, ఆనందమును ఇచ్చే కరుణాసాగరా. భువిలోని అఘాయిత్యాలను చూడలేకున్నాము, భువిలోని అఘాయిత్యాలను చూడలేకున్నాము. వారిని కరుణిస్తావో లేక భస్మం చేస్తావో, వారిని కరుణిస్తావో లేక భస్మం చేస్తావో. అంతా నీ లీల శివ, అంతే లేదు శివ నీ లీలకు. అంతా నీ లీల శివ, అంతే లేదు శివ నీ లీలకు. తాండవము చేస్తావో దుష్టులను దండిస్తావు, తాండవము చేస్తావో దుష్టులను దండిస్తావు. నీవేమి చేస్తావో మాకేమి ఎరుక స్వామి, నీవేమి చేస్తావో మాకేమి ఎరుక స్వామి. భక్త కన్నప్పను ఆదరించిన బుజ్జి గణపయ్య తండ్రివి, భక్త కన్నప్పను ఆదరించిన బుజ్జి గణపయ్య తండ్రివి. ఆదియోగి నీవేలే, ఆచార్యుడవు నీవేలే, జ్ఞానభిక్షను ప్రసాదించే పరమాత్మవు నీవేలే. ఆదియోగి నీవేలే, ఆచార్యుడవు నీవేలే, జ్ఞానభిక్షను ప్రసాదించే పరమాత్మవు నీవేలే.
ఎంత ప్రేమ శివా నీ భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము? ఎంత ప్రేమ శివా నీ భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము? ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.